లక్ష్మితో యమున చెప్పు, నీ భర్త ఎవరో చెప్పు అని సీరియస్గా అడుగుతూ ఉంటుంది. వద్దమ్మా, నేను ఇంట్లో నుండే వెళ్ళిపోతాను, మీకు ఇబ్బందిగా ఉంటే నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, మీరు నన్ను ఇలా అడిగి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, ఇంకా నేను ఇక్కడ ఉండలేను, నేను వెళ్ళిపోతాను, దయచేసి నన్ను వదిలేయండి అమ్మా అని లక్ష్మి ఏడుస్తూ దండం పెట్టి అడుగుతూ ఉంటుంది యమునని. అప్పుడే యమున, నువ్వు అంత ఈజీగా వెళ్ళిపోతే ఎలా? అసలు నిజం చెప్పాకనే నువ్వు ఇక్కడ నుండి కదలాలి, అంతేకాని నువ్వు ఈజీగా వెళ్ళిపోతాను అంటే దానికి నేను ఒప్పుకోను అని యమున అంటూ ఉంటుంది. అలా అనేసరికి అంబిక సీరియస్గా చూస్తూ, మా వదిన అంతా అడుగుతూ ఉంటే చెప్పవేంటే చెప్పు అని సీరియస్గా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి, అసలు తన నుంచి నిజం కావాలి అంటే తనెలా చెప్తుంది, నేనే చెప్తాను ఆ నిజమేంటో అని విహారి అంటూ ఉంటాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా లక్ష్మి, విహారి గారు మీరేం చెప్పొద్దు, మీకేం తెలీదు, మీరేమీ మాట్లాడొద్దు విహారి గారు, వద్దు విహారి గారు అని అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే విహారి అలా చూస్తూ ఉంటాడు. ఇక నేను చెప్తాను అని విహారి అంటూ ఉంటే, వద్దు విహారి గారు మీకు దండం పెడతాను చెప్పొద్దు అని లక్ష్మి అంటుంది. అప్పుడు యమున, అయితే విహారికి ఏమీ తెలియదు, విహారిని చెప్పొద్దు అంటున్నావు కదా, మరి నువ్వు చెప్పు అని అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చెప్పవే చెప్పు, అసలు నువ్వు నిజం చెప్పే వరకు నేను వదిలిపెట్టను అని యమున అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర, అత్తయ్య ఎందుకు ఇప్పుడు దాని గురించి గొడవ చేస్తున్నారు, వదిలేయండి అని అనడంతో ఇక అప్పుడే చాలా సీరియస్గా యమున, నేను మాత్రం ఈరోజు అస్సలు వదిలిపెట్టను ఈ విషయం గురించి, అసలు ఎవరు ఏంటి మొత్తం కూడా కనుక్కునేదాకా నేను వదిలిపెట్టను అని అనడంతో ఇక అప్పుడే విహారి, అమ్మ మీకు కావాల్సింది నిజమే కదా, నేను చెప్తానమ్మా అని అంటూ విహారి తాళి కట్టగానే వదిలేసిన భర్త, రోడ్డు మీద వదిలేసిన భర్త, అన్ని రకాలుగా లక్ష్మిని బాధ పెట్టిన భర్త మరెవరో కాదమ్మా నేనే అని అంటూ విహారి అంటూ ఉంటాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక నిజంగా వేదమంత్రాల సాక్షిగా, అగ్ని సాక్షిగా అందరి సమక్షంలో నేను పెళ్లి చేసుకున్న నా ధర్మపత్ని లక్ష్మి అని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే తన మెడలో కట్టిన తాళి కట్టిన భర్తని నేనే అని అంటూ ఉంటాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా అందరూ అలా చూస్తూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా పద్మాక్షి ముందుకు వచ్చి సీరియస్గా విహారి పక్కన నిలబడి ఇలా అంటూ ఉంటుంది. తను మరి నీకు తను తాళి కట్టిన భార్య అయినప్పుడు మరి నా కూతురేంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక నా కూతుర్ని ఏం చేసావు, ఎందుకు పెళ్లి చేసుకున్నావు, చెప్పరా చెప్పు, నువ్వు మీ నాన్నలాగే నా కూతుర్ని మోసం చేసావా, నీ రక్తం కూడా మీ నాన్నదే కదరా, అందుకే అన్నీ మీ నాన్న బుద్ధులే వచ్చాయి. అప్పుడు మీ అమ్మ మమ్మల్ని మోసం చేసింది, మీ నాన్న మోసం చేశాడు. ఇప్పుడు నువ్వేదో బుద్ధిమంతుడివి అని నేను అనుకున్నాను, కానీ నువ్వు కూడా నా కూతుర్ని మోసం చేశావు. ఇన్ని రోజులు మీ నాన్న మీ అమ్మ ఎవ్వరూ నన్ను మోసం చేసినా నేను వదిలేశాను, మర్చిపోయాను. కానీ ఇప్పుడు మాత్రం నన్ను మోసం చేసినా పర్వాలేదు అనుకున్నాను, కానీ నా కూతుర్ని మోసం చేస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టను అని సీరియస్గా చెప్తూ ఉంటుంది.
చూడు, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావు అంటే ఊరుకోను, నిజం చెప్పు అంటే చెప్పా అని అంటూ ఉంటుంది పద్మాక్షి. చెప్పాను కదత్తా, తనే నా భార్య అని విహారి అంటూ ఉంటే, మరి నా కూతురు ఎవర్రా, నిన్ను పెళ్లి చేసుకోలేదా, దాన్నెందుకురా మోసం చేశావు అని పద్మాక్షి అరుస్తూ ఉంటుంది. ఇంకా విహారి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. మీ అమ్మ దుర్మార్గురాలు, మీ నాన్న దుర్మార్గుడు, అలాగే నువ్వు అదేరా, అంత ఈజీగా నన్ను మోసం చేసే మర్చిపోయాను, కానీ నా కూతురిని ఇదే ఇంట్లో మోసం చేస్తే నేను తట్టుకోలేను, భరించలేను అని నీ సంగతి చెప్తాను అని సీరియస్గా వెళ్ళిపోయి గన్ తీసుకుని వస్తుంది. గన్ తీసుకొచ్చి నిన్ను షూట్ చేసి చంపేస్తాన్రా అని నుదుటన గన్ పెడుతుంది విహారికి. ఇక అప్పుడే విహారి ఒక్కసారిగా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. నిన్ను షూట్ చేసి చంపేస్తా ఈరోజు అని గన్ పెట్టేసరికి సహస్ర అడ్డంగా వచ్చి, అమ్మ వద్దమ్మా, వదిలేయమ్మా, బావని ఏం చెయ్యొద్దమ్మా అని అంటూ ఉంటుంది. ఇంకా నీకు బావేంటే వాడు నిన్ను మోసం చేశాడే అని తిడుతూ ఉంటుంది పద్మాక్షి. తిడితే ఏం కాదమ్మా, నువ్వు వదిలేయమ్మా అని సహస్ర అంటూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో మేము చెప్తామక్క అని వసుధ అంటూ ఉంటే, ఎవ్వరూ ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, అసలు ఏం జరిగినా నాకు సంబంధం లేదు, ఇప్పుడు వీడు నా కూతురిని మోసం చేశాడు, వీడు చావాలి, అంతే కావాలి నాకు అని పద్మాక్షి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అరిచేసరికి ఇక అప్పుడే సహస్ర అమ్మా వద్దమ్మా అని అంటూ ఉంటుంది. అంతలో లక్ష్మి ముందుకు వచ్చి, అమ్మ మీరు చంపాలి అనుకుంటే నన్ను చంపండి, అంతేకాని విహారీ గారిని వదిలేయండి అమ్మా అని అంటూ ఉంటుంది. ఒసేయ్, వీడు చచ్చాక రెండో చావు నీదని, నిన్నెలా వదిలేస్తానే, నా కూతురిని మోసం చేసిన వాణ్ణే చంపుతాను, నిన్నెలా వదిలేస్తాను, అసలైన కారణం నువ్వే, నిన్నెలా వదిలేస్తా అనుకున్నావు, నిన్ను కూడా చంపేస్తాను అని పద్మాక్షి అంటుంది. ఇంకా లక్ష్మి ఏడుస్తూ వద్దమ్మా వదిలేయమ్మా అని సహస్ర అందరూ కూడా బతిలాడుతూ ఉంటారు. ఎవరు చెప్పినా వినకుండా గన్ గురిపెట్టి చంపుతాను అని సీరియస్గా గన్ పెట్టి షూట్ చేయబోతూ ఉంటుంది పద్మాక్షి. అప్పుడు సహస్ర గన్ని ఇంకా ఇద్దరు లాగుతూ ఉంటారు. అటు ఇటు పెనుగులాటలో ఇక పద్మాక్షికి బుల్లెట్ దిగిపోతుంది. ఇక బుల్లెట్ దిగడంతో గట్టిగా అరుస్తుంది పద్మాక్షి. అందరూ ఏడుస్తూ ఉంటారు. బుల్లెట్ దిగడంతో ఇంకా అందరూ పద్మాక్షిని పట్టుకొని చూస్తూ ఉంటారు. ఇక తన అరుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడి యమున లేచి కూర్చుంటుంది. ఇదంతా కలనా అంటే ఇంతసేపు నేను ఊహించుకున్నాను అంతే, ఇలాగే జరుగుతుంది. పద్మాక్షికి లక్ష్మీది విహారిది పెళ్లి విషయం తెలిసింది అంటే ఇలాగే జరుగుతుంది. ఈ విషయం మంచో చెడో ఏది ఏమైనా సరే బయట పడకుండా ఉండడమే మంచిది. ఈ విషయం గురించి బయట ఎవరికీ తెలియకూడదు అని అనుకుంటూ ఉంటుంది యమున. అలాగే ఏడుస్తూ చూస్తూ బాధపడుతూ కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి ప్రసాదం తీసుకుని వస్తుంది. ఇంట్లోకి గుమ్మంలో నుండి వస్తూనే అమ్మ ఇదిగోండి ప్రసాదం తీసుకోండి అని అనడంతో చాలా సీరియస్గా చూసి అక్కడ పెట్టు అని కోపంగా అంటుంది. అలా అనేసరికి ఇక తీసుకోండి అమ్మా అని లక్ష్మి అంటుంది. అక్కడ పెట్టు అని చెప్పానని చెప్పానా, అక్కడ పెట్టి వెళ్ళిపో అని యమున కోపంగా అరుస్తుంది. అలా అరిచేసరికి సరే అని ప్రసాదం అక్కడ పెట్టి లక్ష్మి బయటికి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత యమున ఆలోచిస్తూ వద్దు, ఈ విషయం గురించి బయటపడకూడదు, ఏదైనా చేయాలి, కానీ ఈ విషయం గురించి బయటపడింది అంటే పద్మాక్షి చాలా పెద్ద ఘోరం చేసేస్తుంది, నా కొడుకుని చంపేస్తుంది, అందుకే చెప్పకూడదు. ఈ విషయాన్ని ఏదో రకంగా డీల్ చేయాలి అని అనుకుంటూ ఉంటుంది యమున. ఆ తర్వాత యమున ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా సహస్ర లక్ష్మి పడుకొని ఉంటుంది. సహస్ర లక్ష్మి గది దగ్గరికి వస్తూ ఉంటుంది. అందరూ నిద్రపోయిన తర్వాత లక్ష్మి గది దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేసుకొని మెల్లగా లోపలికి వచ్చి చూస్తుంది. లక్ష్మి పడుకొని ఉంటుంది. ఇంకా అప్పుడు సహస్ర అనుకుంటూ ఉంటుంది, ఇలా పడుకున్నావానే ఇప్పుడు నీ సంగతి చెప్తానుండు అని అనుకుంటూ, ఇన్ని రోజులు నేనే ఇరుక్కుపోతూ ఉన్నానే, ఇప్పుడు రోజు నిన్నే ఇరికిస్తానే, ఈ ఫింగర్ ప్రింట్స్ తీసుకున్న తర్వాత నీ బ్రతుకు చూడు, నిన్ను మా బావ దృష్టిలో కూడా చిడ్డదాన్ని చేసేస్తాను అని సహస్ర అనుకుంటుంటుంది. అలా చూస్తూ మెల్లగా ఫింగర్ ప్రింట్ బాక్స్ తీసుకొని లక్ష్మి తమ్ తీసుకుందాము అని ముట్టుకునేసరికి లక్ష్మి చేయి తీసుకుంటుంది. ఇక అప్పుడే అమ్మో ఇది మెలకువగానే ఉందా, ఇంకా డీప్ స్లీప్లోకి వెళ్ళలేదనుకుంటా అని సహస్ర అనుకుని వెంటనే కొంచెం సేపు ఆగి మళ్ళీ చెయ్యి తీసుకొని తమ్ పెట్టేసుకుంటుంది సహస్ర. ఆ బాక్స్ తీసుకొని హ్యాపీగా నవ్వుకుంటూ, ఒసే లక్ష్మి 100 కోట్ల స్కామ్లో నిన్ను ఇరికించేస్తున్నాను అని అనుకుంటూ అది జేబులో పెట్టుకొని మెల్లగా వెళ్ళిపోతూ ఉంటుంది. బయటికి వెళ్ళి డోర్ వేశాక, అమ్మయ్య నా పని అయిపోయింది, కానీ ఇంకెవరైనా చూస్తే పెద్ద ప్రమాదం అయిపోతుంది, అందుకే ఇక్కడ నుండి ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అని సహస్ర అనుకుంటూ ఉంటుంది. అక్కడ నుండి వెళ్తూ ఉంటుంది. మెల్లగా నక్కి నక్కి వెళ్తూ ఉన్నప్పుడే పక్కనే ఉన్న టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ కింద పడి సౌండ్ వస్తుంది. అప్పుడు సహస్ర అమ్మో అని పైన పెట్టేసి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. కింద హాల్లో చీకటిగా ఉంటుంది. చీకట్లో ఫాస్ట్గా నిదానంగా వెళ్ళిపోతూ ఉంటుంది. చారుకేశవ పండు బయటికి వస్తారు. వచ్చి చూసి ఇలా, పండు ఎవరో ఏదో శబ్దం వచ్చింది కదా, అవును అని అనుకుంటూ ఉంటారు. ఏదో శబ్దం వచ్చింది అని అనుకుంటూ, ఈ మధ్య దొంగల గొడవ ఎక్కువైపోయింది ఇంట్లో, ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియట్లేదు పండు, మనం వెళ్ళి చూద్దామా అంటే, అవునయ్యా చూద్దాం అని, ఆ దొంగ ఎవడో దొరకాలి కానీ ముసుగేసి తందాం అని అంటూ చారుకేశ అంటూ ఉంటే, సరేనయ్యా అని పండు చెప్పి ఇద్దరూ వెళ్తూ బెడ్షీట్ పట్టుకొని వెళ్తూ ఉంటారు. సరే పండు పద వెళ్దామని వెళ్తూ ఉండగా హాల్లో సహస్ర చీకట్లో మెల్లగా వెళ్తూ ఉండడం కనిపిస్తుంది. అయ్యా అదిగో అక్కడ చూడండి, నక్కి నక్కి వెళ్తున్నారు ఎవరో అని పండు అంటే, సరే పద అని ముసుగు వేసి సహస్రని పండు చారుకేశ ఇద్దరూ బాగా కొడుతూ ఉంటారు. కొడుతూ ఉంటే సహస్ర అరుపుల శబ్దం విని, ఒరే ఆడపిల్లరా గొంతులా ఉందిరా అని చారుకేశ అంటూ ఉంటే, దొంగ ఎలా అరుస్తాడయ్యా, దెబ్బలు పడుతూ ఉంటే అలాగే వినిపిస్తుంది మనకి, ఏం కాదు వేయండి అని ఇద్దరు కొడుతూ ఉంటారు. ఆ సౌండ్కి లైట్స్ ఆన్ చేసుకొని అందరూ కూడా బయటికి వస్తారు. అందరూ వచ్చేసరికి ఇంకా ఏమైంది, ఎవరిని కొడుతున్నారు అని అంటూ ఉంటే, దొంగ వచ్చాడు మన ఇంటికి అందుకే కొడుతున్నాం అని కొడుతూ ఉంటారు. ఆ సౌండ్ విని లక్ష్మి అంటుంది, ఎవరో మన ఇంట్లో వాళ్ళ వాయిస్ లాగానే ఉంది కదా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అలా అనేసరికి అప్పుడే ఇంకా అవునవును అది ఎవరు అంటే ఎవరైతే ఏముంది తన్నండి అని పద్మాక్షి అంటూ ఉంటుంది. మళ్ళీ ఇంకా బాగా కొట్టమని పద్మాక్షి చెప్పడంతో మళ్ళీ కొడుతూ ఉంటారు. అమ్మా ఆ సౌండ్ ఒకసారి మీరు వినండి అమ్మా, మన ఇంట్లో వాళ్ళలాగా అనిపిస్తుంది నాకు అని లక్ష్మి అంటుంది. మళ్ళీ ముసుగు తీసి చూస్తే ఇంకా అందులో సహస్ర ఉంటుంది. సహస్ర అమ్మా అని వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఏంటే నువ్వెందుకే అందులో ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది పద్మాక్షి. నువ్వు దొంగలా ఎందుకు నక్కి నక్కి వెళ్ళావు అని చారికేశ అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి అది చీకటిగా ఉంది కదా, నక్కి నక్కి కాదు మెల్లగా వెళ్ళాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఏంట్రా నువ్వు నన్నేదో పగపట్టినట్టు అలా కొట్టావు అని పండుతో అంటూ ఉంటుంది. బాబాయ్ నువ్వు కూడా అలాగే కొట్టావు నన్ను అంటే చూడలేదమ్మా నువ్వు అనుకోలేదు అని అంటూ ఉంటే, అంటే సారీ అమ్మా మీరు అనుకోలేదు అని పండు అంటాడు. అయ్యో సహస్రమ్మని కొట్టినా అని అనుకుంటాడు. ఇంకా పద్మాక్షి తిడుతూ ఉంటుంది, ఎందుకే చీకట్లో రావడం అని అంటూ ఉంటే విహారీ ఏమో సహస్ర ఎందుకు వచ్చావు అంటే వాటర్ కోసం వచ్చాను అని అంటే వాటర్ రూమ్లోనే ఉన్నాయి కదా అని విహారీ అంటాడు. అయ్యో బావా నేను చూడలేదు అని సహస్ర అంటుంది. అసలు నీ రూమ్కి విహారీలో ఉంటాడు కదా, విహారీని తీసుకెళ్ళొచ్చు కదా అని యమున అంటూ ఉంటుంది. అత్తయ్య ఇప్పటికే వీళ్ళు కుళ్ళబొడిచారు నన్ను, చాలా కొట్టారు, ఆ దెబ్బలకే నొప్పులకే తట్టుకోలేకపోతున్నా, మళ్ళీ మీరు ప్రశ్నలు వేసి నన్ను విసిగించకండి అని అంటూ అమ్మ పద వెళ్దాం అని పద్మాక్షిని తీసుకొని సహస్ర వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అందరూ వెళ్ళిపోతారు. లక్ష్మి అలాగే విహారీ ఇద్దరు లాస్ట్లో ఉంటారు. లక్ష్మిని చూస్తూ విహారీ కూడా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇంకా సహస్ర చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే సహస్ర హాల్లోకి రాగానే పోలీస్ ఆఫీసర్ వస్తుంది. ఇంకా విహారీ ఉన్నాడా అని అడుగుతూ ఉంటే సహస్ర చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇదేంటి నా స్కామ్ గురించి ఏమైనా తెలిసిపోయిందా ఏంటి, అందుకే వచ్చారా అని సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పు విహారీ ఉన్నాడా అని అంటూ ఉంటే బావా ఉన్నాడు అని పిలువు అంటుంది. పిలువు అంటే బావా బావా అని పిలిస్తే విహారీ వస్తాడు. అందరూ కూడా వస్తారు అక్కడికి. ఇంకా అప్పుడే నమస్కారం చెప్పి చెప్తూ ఉంటారు. ఇక విహారీ అలా చూస్తూ అందరూ టెన్షన్గా చూస్తూ విహారీ ఎందుకు తనను పిలిచావు అని అడుగుతూ ఉంటే లక్ష్మి మర్డర్ కేసులో ఎంక్వైరీ చేపిస్తున్నాను, ఎవరు అలా చేశారు అని అనడంతో అవునా అమ్మయ్య నా గురించి కాదు అని సహస్ర అనుకుంటుంది. అప్పుడేమో అంబిక వీడేంటి అసలు వదలట్లేదు కేసు గురించి అని అనుకుంటూ అదేంటి విహారీ ఇంట్లోకి పోలీసులు వస్తున్నప్పుడు ఒక మాట చెప్పాలి కదా అంటే ఎందుకు చెప్పాలి, అయినా వస్తే తప్పేముంది అని అంటూ ఉంటారు. అయితే మన ఇంటికి పోలీసులు వస్తూ పోతూ ఉంటే పరువు పోతుంది కదా అంటే మర్డరే జరిగినప్పుడు పరువు ఈ పోలీసులు వస్తే ఏముందిలే అని విహారీ అంటూ ఉంటాడు.